నమస్తే. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ మరో రెండు రోజుల ప్రచారం మాత్రమే మిగిలి ఉంది. ఈ రెండు రోజుల ప్రచారంలో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీతో పాటు అనేక పార్టీలు, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, గుర్తింపు లేని పార్టీలు కూడా ఈ బరిలో ఉన్నాయి. ముఖ్యంగా అంటే ఇక్కడ ధన ప్రభావం అనేది విపరీతంగా సాగుతుందని ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న క్రమంలో సోషలిస్ట్ పార్టీ ఇండియా వారు డబ్బుతో ఓటు నమ్ముకోవద్దు, ప్రతి ఒక్కరికి సమానత్వం ఉండాలనే సిద్ధాంతపరమైన నినాదంతో ఈరోజు బరిలో నిలుస్తున్నారు. సోషలిస్ట్ పార్టీ అభ్యర్థి రచ్చ సుభద్ర రెడ్డి గారు మనతో ఉన్నారు. వారి యొక్క ఉద్దేశం, వారి యొక్క గెలుపు యొక్క పరిస్థితి ఎలా ఉందన్నది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం. మేడం, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో మీరు ఏ నినాదంతో ముందుకెళ్తున్నారు?
సోషలిస్ట్ పార్టీ ఇండియా నినాదం రామ్ మనోహర్ లోహియా అది తొంభై ఒక్క సంవత్సరం అయింది, నైన్టీన్ థర్టీ ఫోర్ అసలు సోషలిస్ట్ కాంగ్రెస్ ఫామ్ అయింది. తర్వాత సెవెంటీ సెవెన్లో అది జనతా పార్టీ, జనతాదళ్, సమాజ్వాదీ ఆ పార్టీలన్నీ విడిపోయి సోషలిస్ట్ పార్టీ లేకుండా పోయింది. అయితే సమా seven equalities are there Ram Manohar లోహియావి, వాటితో మేము ముందుకెళ్తున్నాము. ముందు ఈక్వాలిటీ కావాలి, పేద ధనిక ఆడ మొగ ఇవన్నీ సమానత్వం లేక గొప్పలు గొప్పగానే అయిపోతారు, పేదోళ్ళు పేదగానే నిలిచిపోతారు. అందుకొరకు దాని కొరకు అవేర్నెస్ తెద్దాము ప్రజల్లో. ఇది కూడా ఒక పార్టీ ఉంది, దోపిడీలను అరికట్టాలంటే, అవినీతిని అరికట్టాలంటే సోషలిస్ట్ పార్టీ ముందుకు రావాలని మేము ముందుకొచ్చాం.
అంటే ముఖ్యంగా బై ఎలక్షన్స్ అన్నది అంటే మాగంటి శోభిన మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం ద్వారా ఇక్కడ బై బై ఎలక్షన్ జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మధ్యలోనే పోటీ అన్నది ఇక్కడ ప్రజల్లో ముఖ్యంగా వినబడుతుంది. అందులో మీరు ఏ విధంగా ప్రజల్ని ప్రభావితం చేయదలుచుకున్నారు?
ప్రజల్లో అదేం ముఖ్యమని ఏం లేదు, కాకపోతే తెలిసిన పార్టీలు కాబట్టి అవి తెలుసు అని అంటారు అంతేగాని ఇప్పుడు మేము ఎంటర్ అయినాక అందరూ మాకే సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక నాయకులు ఎవరు వచ్చి వాళ్ళు ఓటు అడగలేదు ఇప్పటి వరకు. ఏదో వాహనాలు పోతుంటే బొమ్మలే ఉంటాయి, కానీ అమ్మ వచ్చింది అని అందరికీ అమ్మ అంటే అందరూ చాలా రెస్పాండ్ అవుతున్నారు. మేము గల్లీ గల్లీ అంతా తిరిగి స్లమ్ ఏరియాస్ తిరిగినాము. ఒక దగ్గరనైతే మొత్తం రేకులే ఇన్లే, చుట్టూ రేకులే, పైన రేకులే, ఎట్లా జీవిస్తున్నారు అర్థం కాలేదు. నలభై ఏళ్ళ నుండి ఉండరట వాళ్ళు. అదే పక్కన మొత్తం పెద్ద పెద్దోళ్ళు, ఇప్పుడు పక్కన ఒక జడ్జి కూడా అది కట్టుకోవడానికి మొత్తం లెవెల్ చేస్తుండు. వాళ్ళని జరిపియడము, వాళ్ళని ఏదేదో టార్చర్లు, కనీసం వాళ్ళకు ఒక ఐదు లక్షలు ఇచ్చి వాళ్ళకు ఒక చిన్న ఇల్లు అయినా కట్టించలేకపోతుంది గవర్నమెంట్. ఎన్నిసార్లు వాళ్ళు గెలిపించి పంపించారు కానీ ఏ ఒక్కరూ ఆ పరిస్థితి చూడలేదు, స్పందించలేదు. కానీ మేము స్పందించి పేదవాళ్ళు, బలహీనులు, వాళ్ళ కొరకు నేను సేవ చేయడానికి మాత్రమే దిగాను.
ఓకే, రాం మనోహర్ లోహియా గారు స్వతంత్ర పోరాటంలో పెద్ద ఎత్తున స్వాతంత్రం కోసం పోరాడారు. అదేవిధంగా సోషలిస్ట్ పార్టీ పెట్టి కూడా సమాజంలో పేదల పక్షాన సమానత్వం కోసం పోరాడారు. కానీ ప్రస్తుత సమాజం కావచ్చు, ముఖ్యంగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ అన్నది పూర్తిగా ధన ప్రభావం మీద ఆధారపడింది. ఆల్రెడీ చర్చ నడుస్తుంది, ఓట్లకు డబ్బు పంపిణీ జరుగుతుంది, ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు, పదివేల రూపాయలు ఇస్తున్నారు అనే ప్రచారం జరుగుతుంది. ప్రజలు కూడా నా మాకు డబ్బులు అంటే సామాన్య ప్రజలు, మీరు ఏదైతే మీరు రేకుల్లో ఉంటున్నా అన్న ఆ ప్రజలే మాకు కొంత డబ్బు ఇస్తేనే మాకు మేము ఓటేస్తాము, అంటే తర్వాత గెలిచిన వారు ఏం చేస్తారో అనే నమ్మకం లేదనే అవగాహన లేకుంటున్నారు. అటువంటి వారు మీ సిద్ధాంతాన్ని చూసి మీ వైపు వస్తారనుకుంటున్నారా?
తప్పకుండా ఎంటర్ కాలే కానీ సోషలిస్ట్ పార్టీ ఎంటర్ అయిందంటే తప్పకుండా అభిమానం వచ్చేస్తుంది. డబ్బులు తీసుకుంటారు, మూడు పార్టీలు డబ్బిస్తుంది, మూడు ఎంతో కొంత వాడు ఐదు వందలు, వీడు ఒకటి వెయ్యి, ఒకటి ఐదు వేలు, ఎన్నన్నా ఇయ్యని. కానీ ముగ్గురు పార్టీలు పైసలు ఇచ్చినప్పుడు వాళ్ళకు ఉన్నది ఒకే ఒక్క ఓటు. అందుకొరకు సేవ చేసి అమ్మకే వేస్తానని నాకు నమ్మకం ఉంది. అందుకొరకు వాళ్ళు తప్పకుండా వేస్తారు. డబ్బులు తీసుకోమన్నాం మేము, తీసుకోండి మీరు, వాళ్ళకు దోపిడీ పైసలు అవి, మాకు పైసలు లేవు. మేము మేము అసలు ఓటు కొనుక్కోవడం మా పార్టీకి సిద్ధాంతాలకి విరుద్ధం. ఓటు కొనుక్కోవడమైనా టికెట్ కొనుక్కోవడమైనా పార్టీ సిద్ధ అది అవినీతి. ఓటిచ్చి నువ్వు నోటిచ్చి ఓటు కొనుక్కోవడం కూడా అవినీతి. అందుకొరకు
ఓకే మేడం, అంటే మీరు ఒక మహిళగా, మీరు ఒక అమ్మగా నాకు మద్దతు తెలుపుతామని చెప్పేసి అంటున్నారు. కానీ మాగంటి సునీత గారు భర్తను కోల్పోయి స్థానిక ఎమ్మెల్యే యొక్క భార్య, తన అంటే తన భర్త యొక్క సిద్ధాంతాన్ని నేను ముందుకు తీసుకెళ్తా, ఒక మహిళగా నాకు మద్దతు పలకండి, నేను ఒక ఒంటరి మహిళ అయినా సరే నేను ప్రజల కోసం, నా జూబ్లీహిల్స్ పేద ప్రజల కోసం నిలబడతా అని చెప్పేసి వారు ఇదే నినాదంతో ముందుకు వస్తున్నారు. కేటీఆర్ గారు కూడా చెప్తున్నారు, డబ్బులు ఎవరైతే తీసుకోండి కానీ ఓటు మాత్రం బీఆర్ఎస్కి వేయండి అని. అంటే ఇప్పుడు సునీత గారు మహిళ ఉన్నారు, మీరు ఉన్నారు, మీరు సిద్ధాంతపరంగా వారు మాజీ ఎమ్మెల్యే గారి భార్యగా వారు బరిలో ఉన్నారు. మీ ఇద్దరిలో పోటీ అంటే ప్రజల మద్దతు ఎవరికి ఉంటుంది అనుకుంటున్నారు?
నాకే ఉంటది. ఎందుకంటే ఆయన మూడు సార్లు గెలిచిండు, ఏం ఉద్ధరించిండు? ఒక ఆయన చనిపోయిండని ఆయన భార్య మీద సింపతి ఎందుకండి? ఎంతమంది చనిపోతలేరు? చనిపోయినంత మాత్రం ఈయన సంపాదించిన మొత్తం ఆమెకు ఉంది కదా, అడుక్కోవట్లేదు కదా. అడుక్కునే వాళ్ళ మీద జాలి కలగాలి. కానీ ఒక పొలిటికల్ లీడర్గా ఆయన మూడు సార్లు గెలిచి ఏం చేసిండు? నేను చెప్తున్నా కదా, నలభై ఏళ్ళ నుండి ఆడ అణగారిపోతున్న వాళ్ళను ఆదుకోలేదంటే ఆయన భార్యగా ఆమెమో ఆదుకుంటుంది. ఒక గృహిణిగా ఆమెకేం తెలుసు? ఒక పా ఒక ఎమ్మెల్యేగా వాళ్ళకు ఎమ్మెల్యేగా గెలిస్తే వాళ్ళ అధికారాలే ఉంటాయి, హక్కులే ఉంటాయి, బాధ్యతలే ఉంటాయి, అవన్నీ ఏమీ తెలియవు. అలాంటి వాళ్ళని గెలిపిస్తే, ఏది పార్టీ గుర్తు మీద వాళ్ళని గెలిపిస్తే ప్రజలు మరొకసారి నష్టపోయినట్టే. ఇప్పటి వరకు నష్టపోతుండ్రు, ఓడిపోతుండ్రు. ఇప్పుడు గెలవాలి అంటే అమ్మని గెలిపియాలి. అమ్మని గెలిపితే వాళ్ళు గెలుస్తారు.
ఓకే మేడం, అంటే మీరు చివరగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో మీరు గెలుస్తే ప్రజలకు ఏ నమ్మకాన్ని కలిగిస్తారు?
ముఖ్యంగా అణగారిన జనాలకు నేను మద్దతుగా ఉంటాను. ఒక్క విషయం, రాత్రి పగలు అంతా దుమ్ములో ధూళిలో పనిచేసే మున్సిపల్ వర్కర్స్ నేను చూస్తున్నా. వాళ్లకు పద్దెనిమిది వేల జీతం, పద్దెనిమిది వేల జీతంలో మూడు వేలు వాళ్లకు కట్ అయ్యి పదిహేను వేలు చేతికి వస్తుంది. వాళ్ళకు ఇండ్లు కూడా లేవు, ఇంటికి రాయం కట్టుకుంటారు. పొద్దున్న నుండి అర్ధరాత్రి వరకు కూడా ఊడుస్తున్నారు. తెల్లారి వరకు మళ్ళా వాహనాలు వస్తేనే అర్ధరాత్రి ఊడుస్తారు. నేను ప్రత్యక్షంగా చూసిన దుమ్ము ధూళి అసలు రాత్రి పగలు వాళ్ళు అంత పనిచేస్తున్న. ముఖ్యంగా వాళ్ళ కొరకు నేను పోరాడతా. First of all first municipal work municipal workers కోసము, సెకండ్ నిరుద్యోగుల కోసము నేను పోరాడతా. నిరుద్యోగులు మేము మేము ఏం ఆలోచించారంటే అప్పుడు కేసీఆర్ రిటైర్ అయిన ఉద్యోగులకు బెనిఫిట్స్ కోట్ల రూపాయలు రెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉండే. అందుకొరకు అవి తప్పించు ఇరవై వేలు రెండు వేలు ఇచ్చేది ఉండే. అవి తప్పించుకోవడం కొరకు మూడేళ్ళు పెంచాడు. మూడేళ్ళు పెంచడం వలన వీళ్ళ జీతాలు మరీ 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 పెరిగిపోయినాయి. ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్ ఇస్తాడు వీళ్ళకు యాభై ఎనిమిది ఏళ్ళ నుండి అరవై ఒక్క ఏడైనా సరే వాళ్ళు ఉద్యోగం చేయాలంటే ఎట్లా చేస్తారు? చేయరు. వాళ్ళకు ఒక్కరికి లక్ష యాభై వేల జీతం వస్తుంది, పని కూడా చేయలేరు. అలాంటిది ఒక ఆరుగురు యూత్ను మనం అపాయింట్ చేయొచ్చు. వాళ్ళు ఆరుగురిని
ఓకే మేడం. అయితే ముఖ్యంగా అంటే మేము చాలా మంది ప్రజల అభిప్రాయం తీసుకుంటున్నాం. అయితే మేము ప్రజల నుండి వస్తున్న అంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో మాగంటి గోపీనాథ్ గారు మరణించడం, వారి భార్య పోటీ చేయడం, అదేవిధంగా ఎన్నో సార్లు నుండి అంటే మూడోసారి పోటీ చేస్తున్న నవీన్ యాదవ్ ఒకవైపు అంటే లోకల్ వ్యక్తినని. అయితే దీంతో పాటు ఇంకా చాలా పార్టీలు మీరు కావచ్చు, ఇంకా మిగతా పార్టీలు నవ తులసి సంథింగ్ ఇంకా వేరే పార్టీలు చేస్తున్నాయి. అయితే ప్రజలు కూడా అడుగుతున్నది ఏంటంటే ఈ కొత్త పార్టీలు ఇప్పటి వరకు మా కోసం ఎవ్వరు కూడా ఒక పోరాటం చేయలేదు. ఇక్కడ ముఖ్యంగా ఆటో డ్రైవర్ల కుటుంబాలు చాలా ఉన్నాయి. కాంగ్రెస్ వచ్చిన తర్వాత మేము మా కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి ఫ్రీ బస్తో అన్నారు. ఇంకో రకంగా కొన్ని పథకాలు రాక మహిళలకు రెండు వేల రూపాయలు నాలుగు వేల పెన్షన్ గురించి ఎవ్వరు అడుగుతలేరు, ఇరవై ఐదు వందల గురించి ఎవ్వరు అడుగుతలేరు. అదేవిధంగా తులం బంగారం కళ్యాణ లక్ష్మి గురించి ఎవ్వరు అడగలేదు. డైరెక్ట్గా ఎలక్షన్లోకి వచ్చి మేము మాకు ఓటేస్తే మేము పోరాడతాం అంటున్నారు. ఇప్పటి వరకు పోరాటం చేయని మీరు ఇప్పుడు మీరు ఓటు అడిగే హక్కు ఎక్కడ ఉంది అని చెప్పేసి చాలా మంది అంటే కాంగ్రెస్ పార్టీని నిలదీసిన వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ని నిలదీసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీరు కొత్తగా వస్తున్నారు. మీరు అసలు ఇప్పటి వరకు మీరు ఏ పోరాటం చేశారు? మీరు
పోరాటం చేయాలంటే ఇప్పుడు ఎలక్షన్లప్పుడు మాత్రమే ప్రజలు ఏదన్నా చెప్తే వింటారు, కానీ ఒట్టప్పుడు బొర్లి బొర్లి సచ్చినా కానీ ఎవడు వినడు. అందుకొరకు ఎలక్షన్లే మేము మమ్మల్ని గుర్తించాలంటే ఎలక్షన్లే కంపల్సరీ. ఎలక్షన్లలో వచ్చినాము, ఇప్పటి నుండి గెలుస్తుంది చేస్తాము, అప్పటి నుండి ఏరు పోరాడతాము. పవర్ అనేది లేనిది ఏం పోరాడతాం, ఏం చేస్తాం? అందుకొరకు పవర్ ఇయ్యండి, పోరాడతాము, పోరాడము. ఒక్కసారి చూడండి, ఇప్పుడు మూడు పార్టీలను గెలిపించారు, నాలుగో పార్టీ సోషలిస్ట్ పార్టీ.
ఓకే
ఒక్కసారి గెలిపించి చూడండి అమ్మ ఎట్లా పోరాడుతుందో అర్థమైపోద్ది వాళ్ళకు.
Okay okay thank you ma'am. ఇది సోషలిస్ట్ పార్టీ రచ్చ సుభద్రారెడ్డి గారి యొక్క అభిప్రాయం. మేము జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లోనే మేము మిగతా ఇప్పటివరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ని, బీజేపీని ప్రశ్నించడానికే ఇందులో పోరాటం చేస్తున్నాం. ఇందులో క్యాండిడేట్గా మేము నిలబడ్డాం. మా సిద్ధాంతం రామ్ మనోహర్ లోహియా గారి సిద్ధాంతంతో పేద ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఆ సిద్ధాంతంతోనే మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో నమ్మకాన్ని మేము పెంపొందించుకొని ఈ విజయం ఈ ఎన్నికల్లో మేము విజయం సాధిస్తాం. విజయం సాధించిన తర్వాత మేము అధికార పార్టీ పైన పోరాటం చేసి పేదలకు ఇస్తా అన్న పథకాలన్నింటినీ వచ్చే విధంగా పోరాడతామని చెప్పేసి రచ్చ సుభద్రారెడ్డి గారు అంటున్నారు. రాబోయే రోజుల్లో ప్రజల తీర్పు ఎటువైపు ఉంటుందో చూద్దాం. Thank you.